హాయ్ అండి, welcome to Lucky's World. ఈరోజు మనము జీడిపప్పు ఎలా తయారు చేస్తారు, అవి జీడికాయలు ఎలా ఉంటాయని చూద్దాము. ఇవి జీడికాయలు అంటారండి. ఈ కింద ఉంది కదా, దీన్ని జీడి గింజ అంటారు. దీని నుంచి మనకి పప్పు తయారవుతుంది. తయారైపోయిన కాయలు ఇట్లా పండి ఎల్లో కలర్లో ఉంటాయి. ఇవి పచ్చివి అనమాట. వీటి కింద ఉన్న పప్పుని పచ్చి జీడిపప్పు కూడా మనం వండుకోవచ్చు. పండిపోయిన తర్వాత ఇట్లా రాలిపోయి కింద పడిపోతాయి కాయలన్నీ. అవన్నీ కలెక్ట్ చేసి మనం తీసుకొచ్చి కింద గింజలు సెపరేట్ చేస్తాము. కాయ నుంచి గింజ సెపరేట్ చేసి దాన్ని ఎండలో ఎండనిస్తారనమాట. ఇవి 2-3 డేస్ లోపే దాన్ని కాయ నుంచి సెపరేట్ చేయాలి గింజని, లేదంటే అవి స్మెల్ వచ్చేస్తాయి అన్నమాట. ఇలా డైలీ మనకి చాలా కాయలు కింద పడిపోతూ ఉంటాయి తయారైన తర్వాత. ఇట్లా ఇవి తీసుకొచ్చి ఇలా సెపరేట్ చేసిన తర్వాత తీసుకొచ్చి ఇలా ఎండలో పోస్తారు కాయలు గింజల్ని. ఇవి మనకి ఒక 10 డేస్ అలా ఎండాలన్నమాట. ఎండినవన్నీ కొంచెం కలర్ చేంజ్ అయినట్టు కనపడతాయి ఎండిపోయిన తర్వాత. వాటిని తీసుకొచ్చి మనం ఎండలో ఇలా మొత్తం ఇలా ఎండబెట్టిన వాటిని తీసుకొచ్చి గింజ నుంచి పప్పుని సెపరేట్ చేస్తారనమాట. ఇలా బల్క్గా ఉన్నవి మనకి మిషన్లో వేసి సెపరేట్ చేస్తారు. కొంచెం కొంచెం ఉంటే ఇంటి దగ్గర గింజ నుంచి పప్పు ఇట్లా సెపరేట్ చేస్తారనమాట. మనకి ఇలా ఉంటుంది కత్తితో ఉన్న పీట. మనకి అలా అలా పెట్టి కొట్టాలన్నమాట. కొడితే మనకి రెండు బద్దలు అవుతుంది గింజ. ఇలా ఉంటాయి గింజలు. ఇది సాఫ్ట్గా ఉన్న వైపు పెట్టాలన్నమాట గింజ. పెట్టి ఇట్లా కొడితే అది రెండు బద్దల కింద అవుతుంది. అయిన తర్వాత దాన్ని తీసుకుని పప్పు సెపరేట్ చేయాలి. దాని నుంచి పప్పు తీస్తామన్నమాట. ఇలా ఉంటుంది. కరెక్ట్గా పెట్టాలి. కరెక్ట్గా పెడితేనే ఇట్లా కరెక్ట్గా బద్ద అవుతుంది అన్నమాట. దాన్ని కొట్టి ఇలా కట్ చేసిన తర్వాత దాన్ని తీసుకెళ్ళి ఇలా కట్ అయిన వాటిని అన్నిటిని తీసుకెళ్ళి పప్పు తీసి దాన్ని తీసుకెళ్ళి పిండిలో వేస్తారనమాట. వరి పిండిలో వేస్తారు. వరి పిండిలో వేస్తే ఏంటంటే అది మనకి దాన్ని ఉన్న బంకలాగా ఉన్నది చేతికి అంటుకోకుండా నీట్గా వచ్చేస్తుంది. పిండిలో వేయకపోతే అదంతా చేతికి అంటుకుపోతుంది అనమాట. దానిపైన చిన్న పొరలాగా ఉంటుంది. పప్పు పైన బ్రౌన్ కలర్లో పొరలా ఉంటుంది. అది సెపరేట్ చేయాలంటే కూడా మనం పిండిలో వేసి ఒకరోజు ఎండలో పెడితే మనకి ఈజీగా సెపరేట్ చేయడానికి ఈజీగా వస్తుంది. అందుకని ఒకరోజు ఎండలో పెట్టాలన్నమాట. ఇలా పిండిలో వేసిన తర్వాత ఎండలో పెడతాము.
మనకి తీయడానికి ఈజీగా ఉంటుంది. అట్లా పెడితే ఇలా ఉంటుంది అనమాట పప్పు. పప్పు పైన బ్రౌన్ కలర్లో ఉంటుంది పొరలాగా. దాన్ని మనం సెపరేట్ చేయాలి. ఇలా చేస్తే మనకి పప్పు రెడీ అవుతుంది. జీడిపప్పు ఇంటి దగ్గరే ఈజీగా మనం ఇలా రెడీ చేసుకోవచ్చు. అదే మనకి మిషన్లో అయితే గుండు పప్పు వస్తుంది, అది డైరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట మిషన్లో.